హాయ్, హలో, నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారనైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనలో అయితే చాలామంది బియ్యాన్ని నెలకు నెలకు తెచ్చుకోకుండా సంవత్సరం పొడవునా వచ్చేలా బియ్యాన్ని ఒకేసారి ఐదారు ప్యాకెట్లు వేపించుకుంటారు కదండి. మేము కూడా ఈ కేటగిరీలోకే వస్తామండి. బియ్యాన్ని ఒకేసారి వేపించుకుంటాము. సంవత్సరం పొడవునా వచ్చేలా ఒక ఐదారు ప్యాకెట్లు అయితే వేపించుకుంటామండి. పాత బియ్యం రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే కొత్త బియ్యం రేట్ అనేది తక్కువగా ఉంటుంది కదండి. మేము వచ్చేసి ఈ సంవత్సరంలో ఐదారు ప్యాకెట్ల బియ్యము కొత్త బియ్యాన్ని అయితే వేపించుకున్నామండి. ఈ కొత్త బియ్యాన్ని మనము త్రీ మంత్స్ తర్వాత మాత్రమే యూస్ చేయాలండి. కొత్త బియ్యాన్ని తెచ్చిన వెంటనే వండితే అన్నము ముద్దలా అవుతుందండి. అందువల్లనే బియ్యాన్ని ఒక త్రీ మంత్స్ వరకు ఉంచి పాతబడిన తర్వాత మనము బియ్యాన్ని అయితే వండుకోవాలండి. అప్పుడు మాత్రమే మనకు అన్నము పొడి పొడిలాగా వస్తుంది. ఇదంతా నేను తెలియని వారి కోసమే చెప్పానండి. మేము ఈ సంవత్సరం అయితే ఐదారు ప్యాకెట్లు బియ్యాన్ని తెచ్చుకున్నాము. ఒక త్రీ మంత్స్ వరకు వాటిని ఓపెన్ చేయలేదండి. అదే మేము చేసిన పెద్ద మిస్టేక్ అండి. ఈ సంవత్సరంలో మాకు ముందు తెచ్చుకున్న బియ్యం ఉంటే ఆ బియ్యాన్ని వండుకుంటూ ఉన్నామండి. ఇక అయితే ఈ బియ్యాన్ని అయితే అస్సలు పట్టించుకోలేదు. ముందు సంవత్సరము వేపించుకున్న బియ్యం అనేవి అయిపోయాయండి. ఇక అయిపోయినాయని చెప్పేసి నేను ఈ బియ్యాన్ని అయితే ఓపెన్ చేశానండి. ఇక ఓపెన్ చేసిన వెంటనే నాకు కనిపించాయండి చెక్క పురుగులు, తెల్ల పురుగులు, ఇవన్నీ కూడా చాలా విపరీతంగా అయితే పట్టాయండి. ఇక అయితే నాకైతే బాధ వేసింది. ఇక్కడ చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి, ఎంత చెక్క పురుగు పట్టిందంటే అంత చెక్క పురుగు అనేది పట్టింది. అలాగే తెల్ల పురుగు కూడా అక్కడక్కడ పట్టిందండి. మేము యాక్చువల్గా అయితే బియ్యాన్ని వేపించుకున్న వెంటనే ఈ విధంగా పురుగు చెక్క పురుగు అనేది పట్టకుండా మేమైతే ఇక్కడ చూపించిన విధంగా మేము ఒక క్లాత్ను వేసి క్లాత్ పైన బియ్యాన్ని వేసి బోరిక్ యాసిడ్ పౌడర్ని బియ్యం పైన చల్లేస్తామండి. చల్లేసి ఈ బోరిక్ యాసిడ్ పౌడర్ మొత్తము బియ్యంలో కలిసేలా బాగా కలుపుతామండి. మా ఆయన చూడండి ఇక్కడ బోరిక్ యాసిడ్ పౌడర్ని మొత్తం వేసి ఎలా కలుపుతున్నాడో ఆ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపితే బియ్యానికి చెక్క పురుగు పట్టదు, అలాగే తెల్ల పురుగు కూడా అస్సలు పట్టదండి. మేము చేసిన పెద్ద మిస్టేక్ ఏమిటంటే బియ్యాన్ని తెచ్చిన వెంటనే మేమైతే బోరిక్ యాసిడ్ పౌడర్ను కలపలేదండి, అలాగే ఉంచేసాము. మేము చేసిన సెకండ్ మిస్టేక్ ఏమిటంటే బియ్యాన్ని తెచ్చిన వెంటనే మేము బెడ్రూమ్లో అయితే పెట్టేసామండి. అక్కడైతే విండోస్ కూడా ఓపెన్ చేయలేదు కాబట్టి ఇక గాలి ఆడక బియ్యంలో అయితే విపరీతమైన పురుగు అయితే పట్టేసిందండి. ఎప్పుడైనా సరే బియ్యాన్ని తెచ్చినప్పుడు మనము బియ్యాన్ని గాలి తగిలే ప్లేస్లోనే ఉంచుకోవాలండి.
అలాగా ఉంచుకుంటే బియ్యానికి ఎటువంటి పురుగు పట్టదు. వీడియో చూస్తున్న వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ ఇవ్వకుంటే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ వచ్చేసి మా ఆయన తెల్ల పురుగును మొత్తము తీసేస్తున్నాడండి. చెక్క పురుగు కన్నా తెల్ల పురుగు అనేది చాలా ప్రమాదకరం. మా ఆయనకైతే నేను చెప్పేశానండి, ఈ విధంగా బియ్యానికి మొత్తం పురుగు పట్టింది అంటే. ఇక మా ఆయన అర్జెంటుగా అయితే బోరిక్ యాసిడ్ పౌడర్ అనేది తెచ్చేసి ఈ విధంగా అయితే కలిపేశాడండి. ఈ బోరిక్ యాసిడ్ని కలపడానికన్నా ముందు ఫస్ట్ అయితే మనము ఈ బియ్యంలో ఉన్న పురుగును మొత్తము జల్లించుకొని ఉంటే బాగుందునండి. కానీ బయట అయితే వర్షం అనేది పడుతూ ఉందండి. క్లైమేట్ మొత్తము తడిగా ఉంది కాబట్టి ఇక ఎక్కువ పురుగు పట్టకుండా అయితే మేము ఫస్ట్ ప్యాకెట్స్ అన్నీ వేసి బోరిక్ యాసిడ్ పౌడర్ను కలిపేసి నెక్స్ట్ మేము ప్యాకెట్లలో అయితే స్టోర్ అనేది చేసేసామండి. ఎండ అనేది బాగా వచ్చినప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ అనేది తీసి దాంట్లో ఉన్నటువంటి చెక్క పురుగును మొత్తము జల్లించేసి నెక్స్ట్ మేము బోరిక్ యాసిడ్ని మళ్ళా కలిపి ప్యాకెట్లలో అయితే స్టోర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నామండి. మేము చేసిన మిస్టేక్ మీరు అస్సలు చేయకండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా బియ్యాన్ని ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు బియ్యాన్ని తెచ్చుకున్న వెంటనే బోరిక్ యాసిడ్ని కలపండి. అలాగే గాలి తగిలే ప్లేసెస్లో మాత్రమే బియ్యాన్ని పెట్టుకోండి. మేము చేసిన పనికి పదికి రెండు పనులు అన్నట్లు ఉందండి. మా తిప్పలైతే అంత ఇంత కాదండి. ఇక అయితే పడుకునే పాటికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి. ఈ బోరిక్ యాసిడ్ పౌడర్ అనేది మెడికల్ షాప్స్లో అయితే దొరుకుతుందండి. ఈ బోరిక్ యాసిడ్ పౌడర్ని బియ్యంలో కలిపితే ఏమీ కాదా అని అనుకుంటున్నారండి. ఏమీ అయితే కాదండి. మనం మనమైతే అన్నాన్ని చేసుకునేటప్పుడు బియ్యాన్ని అయితే బాగా వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. న్యూ పర్సన్స్ ఎవరైనా నా వీడియోని చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్.